ఏ అమరావతి పరిధిలోని ప్రజలైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రశంసలు కురిపించారో, ఏ అమరావతి పరిధిలోని వ్యక్తులు అయితే చంద్రబాబు నాయుడు గారి మీద పూలవర్షం కురిపించారో, ఇప్పుడు అమరా అదే అమరావతి పరిధిలోని రైతులు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళు వేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద బూతులు విమర్శలతో విరుచుకుపడుతూ ఉన్నారు. కారణం, ఇప్పుడున్నటువంటి యాభై నాలుగు యాభై ఐదు వేల ఎకరాల పొలం భూమి సరిపోదు అని మళ్ళీ కొత్తగా భూ సమీకరణకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సిద్ధపడడం, ఆ భూ సమీకరణ కింద భూములు ఇవ్వడానికి ఆ పరిధిలోని కొందరు రైతులు, కొందరుగా చాలామంది రైతులు వ్యతిరేకిస్తున్నారు. గ్రామాల్లో ఎక్కడికక్కడ తీర్మానాలు చేస్తూ ఉన్నారు. సో దాన్ని వ్యతిరేకించుకుంటూ తాజాగా విజయవాడ ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు చేశారు. ధర్నాలు చేసి మేము ధర్నా విరమించాలి అంటే రెవెన్యూ మినిస్టర్ కానీ లేకుంటే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కానీ ఉన్నతాధికారులు కానీ రావాలి, మేము భూమి ఇచ్చే ప్రసక్తే లేదు అన్నారు. అక్కడి నుంచి అక్కడ రైతులు, రైతు సంఘాలు చాలామంది మూకుమ్మడిగా చలో విజయవాడ అని ఫస్ట్, తర్వాత చలో అసెంబ్లీ అని, చలో రాజ్భవన్ అని చెప్పి అక్కడికి వెళ్ళి చాలామంది ముందుకెళ్తూ ఉంటే పోలీసులు వాళ్ళని పెద్ద ఎత్తున అడ్డుకున్నారు. తీవ్ర ఉద్రిక్తత, ఆందోళన. చివరికి అసెంబ్లీలోకి వెళ్ళి వీళ్ళ ప్రతినిధులు కొందరు రిప్రజెంటేషన్స్ ఇవ్వడానికైతే అసెంబ్లీ ఆవరణలోకి వెళ్ళి పోలీసులు అనుమతించారు. సో కొందరు వెళ్ళి రెండో విడత భూ సమీకరణ ఆపాలి, మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేం, బలవంత భూసేకరణ చేస్తే మేము దేనికైనా సిద్ధమేనని చెప్పి వాళ్ళు ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటూ రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఏ అమరావతి పరిధిలో అయితే చంద్రబాబు గారి మీద ఈ స్థాయి ఒక రేంజ్ ప్రశంసలు వచ్చాయో అదే పరిధిలో నుంచి ఇప్పుడు చూడండి విమర్శలు వస్తూ ఉన్నాయి. మొదట యాభై ఐదు వేల ఎకరాల్లోనే ప్రపంచ రాజధాని కడతామని చెప్పిన ఇదే ప్రభుత్వ పెద్దలు ఇప్పుడేమో రెండో విడత భూ సమీకరణ చేయకపోతే అదొక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని చెప్తూ ఉండడం అమరావతి వాళ్ళు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. చాలా సింపుల్. రెండో విడత భూ సమీకరణ కూడా ప్రపంచ బ్యాంకు గైడ్ లైన్స్ ప్రకారం ఏమైనా సాగుతూ ఉందా అని అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. అండ్ ప్రపంచ బ్యాంకు చెప్పిన తర్వాత ప్రపంచ బ్యాంకు ప్రకారమే ముందుకెళ్తూ ఉంది ప్రభుత్వం అనే విమర్శలు అయితే లేకపోలేదు. మొదట భూ సమీకరణ ఒక డిఫరెంట్, ఇప్పుడు రెండో విడత భూ సమీకరణ పూర్తిగా డిఫరెంట్. చూడాలి అక్కడ రైతులు వర్సెస్ ఇక్కడ ప్రభుత్వం ఏం జరగబోతుందో.